2020 మే మాసం నాకు గుర్తున్నంత వరకు మిడ్ మేలో ఢిల్లీలో మొదలుపెట్టిన రచ్చబండ కార్యక్రమం అప్పటి నుంచి 99% ఢిల్లీలో, అడపాదడప హైదరాబాద్ నుంచే ఇవ్వటం జరిగింది. కానీ నా నియోజకవర్గం నుంచి ఇప్పుడు దాకా ఇవ్వటం జరగల. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఇక్కడికి రావటం జరగలేదు. చాలామంది ఆశ్చర్యంగా కూడా ఉంటుంది, ఎంపీ నియోజకవర్గానికి రాకుండా భారతదేశ చరిత్రలో ఇన్ని రోజులు ఉండటం, ఇన్ని సంవత్సరాలు ఉండటం ఎప్పుడైనా జరిగిందా? నేను వెరిఫై చేశా, ఎప్పుడు ఎవరికి కూడా నాకు వచ్చిన పరిస్థితి రాలా. ఇవాళ అఫ్కోర్స్ ఇది అందరికీ తెలిసిన సంగతి అయినా నా నియోజకవర్గం నుంచి నేను కండక్ట్ చేస్తున్న మొట్టమొదటి రచ్చబండ ఇదే కాబట్టి దీని మీద నేను కొంచెం ఫోకస్ చేసి ఎంఫటిక్గా చెప్పాలనుకున్నా. కారణాలు అందరికీ తెలిసినప్పటికీ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైతే మరి నేను ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని సరిదిద్దాలనే ప్రయత్నంలో ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నాన్ని మరి వాళ్ళు నియంతలుగా ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాము అన్న ఒక ప్రాథమిక సూత్రాన్ని కూడా మర్చిపోయి నియంతల్లాగా వ్యవహరించారు. నేను మీ అందరికీ తెలిసిందే, నేను ఫస్ట్ డిఫర్ అయింది 2020 ఫిబ్రవరి మాసంలో వెంకటేశ్వర స్వామికి భక్తులు ఇచ్చిన ఎన్నాళ్ళుగానో భక్తులు ఇచ్చిన భూముల్ని అమ్మేయాలి అని ఆలోచన వస్తే దేవస్థానం వాళ్ళకి, అంతకు మునుపు దేవస్థానం అటువంటి ప్రపోజల్ ఒకసారి ఆలోచిస్తే అబ్జెక్ట్ చేసిన వాళ్ళే అధికారంలోకి వచ్చి అమ్మేయాలి అని చెప్పి ఏదో పప్పు బెల్లాలకు అమ్మేయటానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటే భక్తులు ఇచ్చిన భగవంతుడికి ఇచ్చిన దాన్ని అమ్మటం తప్పు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దానికి వారికి కోపం వచ్చింది. జీవో రద్దు చేశారు తప్పనిసరి పరిస్థితుల్లో, కానీ కోపం వచ్చింది. అలాగే ఇసుక మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో లారీ 12,000 రూపాయలకి పెరిగితే జనం గగ్గోలు పెట్టారు. అటువంటిది 40,000 రూపాయలకు కూడా రికమెండ్ చేసినా కూడా దొరకని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కార్మికులు అంటే ఒక్క మేసనరీ కార్మికులే కాదు, మేసనరీ అవ్వకపోతే కార్పెంటర్కి పని ఉండదు, ఎలక్ట్రీషియన్కి పని ఉండదు. సో భవన నిర్మాణ కార్మిక రంగానికి చెందిన అందరికీ కూడా పనులు లేకుండా అయిపోతున్నారు. మనం ఇసుకేమో పక్క రాష్ట్రాలకు అమ్మేసుకుంటున్నాం, ఇక్కడేమో రేటు పెంచేసాం, ఎక్కడికక్కడ దోచుకుంటున్నారు. పార్టీ మళ్ళీ తిరిగి రాదు, ఇది మంచిది కాదు, ప్రభుత్వం ఈ విధానం ఆపాలి అని చెప్తే కోపగించుకుని ఇక్కడ ఎమ్మెల్యేలతో నన్ను తిట్టించి, నా దిష్టి బొమ్మను తగలెట్టి, నా మీద తప్పుడు కేసులు పెట్టి, అప్పుడే నేనేదో కొన్ని వర్గాల మధ్యన చిచ్చు పెడుతున్నానని, కొన్ని కులాల మధ్యన చిచ్చు పెడుతున్నానని ఇలా రకరకాలుగా మాట్లాడి కేసులు పెట్టి నాకు ఒక నోటీస్ ఇచ్చారు. నిన్నెందుకు డిస్క్వాలిఫై చేయకూడదు అని నోటీస్ ఇచ్చారు. ఆ రోజు నుంచి మరి నేను నియోజకవర్గానికి వస్తాను అంటే 3-4 పోలీస్ స్టేషన్లో 3-4 సిమిలర్ కంప్లైంట్లు ఇవ్వటం, వస్తే అరెస్ట్ చేస్తారని చెప్పి చెప్పడం, నేను ఢిల్లీలోనే ఉంటూ వచ్చా. ఆ తర్వాత కరోనా సెకండ్ వేవ్లో నాకు కరోనా వచ్చినట్టుగా అనుమానం వచ్చి హైదరాబాద్ వచ్చా. నిజంగానే కరోనా వచ్చింది. ఆ కరోనా తగ్గి సమయంలో నా పుట్టినరోజు వచ్చింది 2021 మే. నా మీద ఒక తప్పుడు కేసు, రాజద్రోహం కేసు పెట్టి నన్ను ఇంట్లో ఉన్నవాడిని అమాంతంగా లేపుకెళ్ళి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఆ రోజు రాత్రి దారుణంగా కొట్టి, ఆ కొట్టి సంఘటనని సెల్ ఫోన్లో చూసి ఎంజాయ్ చేశారు. ఆ ఎంజాయ్ చేసినప్పుడు కూడా మరి ఒకటి అర వ్యక్తులు పక్క నుండి చూసిన వాళ్ళు కూడా సరే, ఇప్పుడు వాళ్ళు కూడా పార్టీ ఫిరాయించినట్టుగా ఇవాళ పేపర్లో చూసాం. ఆ విషయానికి చివరిలో వస్తా. సో ఇలా సంఘటనల మీద సంఘటనలు, హింసాకాండలు, సరే నేనేదో భగవంతుడి దయ వలన ఇవాళ chandrababu naidu గారు కూడా ఆయన మార్నింగ్ భోగి మంటలో, తర్వాత పవన్ కళ్యాణ్ గారు వారు అందరూ కూర్చున్న మీటింగ్లో చాలా స్పష్టంగా అప్పుడు జరిగిన దాని గురించి పెద్దలు chandrababu naidu గారు కూడా క్లియర్గా చెప్పారు. ఆ సమయంలో ఆయన అందించిన సహకారం నేను ఎన్నటికీ మర్చిపోలేను. ఒక కుటుంబ సభ్యుల్లా ఆయన చూసుకున్నారు. అదే విషయాన్ని మళ్ళీ ఈరోజు సంక్రాంతి సందర్భంగా కూడా ఆయన తిరిగి స్మరణకు తెచ్చుకొని అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరొక్కసారి వారికి నా భోగి సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు నా హృదయపూర్వక కష్టంలో ఎవరన్నా ఉన్నప్పుడే మరి మనకు ఆ మనిషి ఎవరు సహాయం చేశారో, మంచి రోజుల్లో అందరూ మనతో ఉంటారు. కష్టం వచ్చినప్పుడే నీకోసం నిలబడేవాడే నిజమైన ఆత్మబంధువు. ఆ రకంగా ఆయన నాకు ఎంతో సహాయం చేశారు. వారికి నేను ఎప్పుడూ కృతజ్ఞుడై ఉంటాను. అలాగే ఇంకా తర్వాత నన్ను ఇక్కడ ఈ ఊర్లో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ అత్యంత భారీ స్థాయిలో జరిగినప్పుడు కూడా నా ఇంటికి కూతవేటు దూరంలో అర కిలోమీటర్ దూరంలో ఫంక్షను, ఇటుపక్క అర కిలోమీటర్ దూరంలో విగ్రహావిష్కరణ ఉంటే కూడా నన్ను రానివ్వలేదు. ఏదో రకంగా ప్రేక్షకుడిగా అయినా రావాలి అనుకుంటే మరి రైళ్ళు అవసరమైతే భోగి దగ్ధం చేస్తారని చెప్పి పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత సరే కొంచెం తగ్గుందాంలే అని చెప్పి మళ్ళీ నేను వెనక్కి వెళ్ళిపోతాం. ఇదంతా కూడా ఎస్ ఇందాక chandrababu naidu గారు ఉదయం చెప్పారు. మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రజలు, మెజారిటీ ప్రజలు అర్థం చేసుకున్నారు ఎందుకు నేను రాలేకపోయాను అనేదాన్ని. కానీ అర్థం చేసుకోలేని వారు కొందరు ఉంటారు. అర్థం చేసుకున్నట్టు మాట్లాడే వాళ్ళు మనం ఏం చేయలేము. కానీ అర్థం కాని వాళ్ళ కోసం అర్థమయ్యేలాగా నా ఊర్లోని వచ్చిన తర్వాత ఈ రచ్చబండలో నేను క్లారిఫై చేయాలి అనేదే నా ప్రధాన ఉద్దేశం. రాలేకపోయినందుకు నాకెంతో బాధగా ఉంది. నా సొంత ఊరు నేను రాలేకపోయినందుకు మధ్యలో 3 సంక్రాంతులు వరుసగా కూడా, అంటే నేను ఎంపీ అవ్వక ముందు నుంచి కూడా సంక్రాంతికి నా చిన్నతనం నుంచి రావటం ఆనవాయితీ. ఎంపీ అయిన తర్వాత నేను రెగ్యులర్గా వచ్చే నా ఊరికి కూడా నేను రాలేకపోయా. మా నాన్నమ్మ గారు కాలం చేస్తే కూడా నేను చనిపోయినప్పుడు కానీ సంవత్సరకానికి కూడా రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నా నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నా. నా స్వయంగా మా నాన్నమ్మ గారు చనిపోయినప్పుడు కానీ కనీసం ప్రథమ వర్ధంతికి కానీ కూడా నేను ఇక్కడికి రాలేని పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేసింది. కాబట్టి నేనంటూ ఉండాలి కనుక, నేనేదన్నా అనుకున్నది చెయ్యాలి అంటే అసలు నేనంటూ ఒకరిని ఉండాలి కనుక, మరి వీళ్ళు ఎంతకైనా తెగించే బ్యాచ్ కనుక నేను సంయమనం పాటించి అందరికీ టెలిఫోన్లో అందుబాటులోనే ఉంటూ ఏ గ్రామానికి ఏది కావాలన్నా నా వంతు నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కానీ లేదంటే ఇంకేదన్నా చేయగలిగినా నా వంతు నేను చేస్తూనే ఉన్నా. 2 నియోజకవర్గాలు తప్ప, అంటే ఆచంట్లో ఆ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఒక్క పని కూడా నేను ఆల్మోస్ట్ 1 crore funds Satyanarayana గారు, పితాని సత్యనారాయణ గారు అడిగిన వస్తే ఏది జరగడానికి వీల్లేదని చెప్పి కలెక్టర్లనే భయపెట్టి ఒక్క పని కూడా జరగనివ్వక. అలాగే ప్రసాదరాజు, మరి ఈ రాజులిద్దరూ మరి ఎందుకనో ఇంకో రాజు ప్రజలకేమీ చేయకూడదని అనుకున్నారో, ఎందుకు అనుకున్నారో నాకు తెలియదు. మరి అదే భీమవరం, మరి అదే పార్టీకి చెందిన గ్రంథి శ్రీనివాస్ గారు ఉన్నారు, అక్కడ కొట్టు సత్యనారాయణ గారు ఉన్నారు. వారు ఇప్పుడు ఇలా ఎంపీ లాట్ ఫండ్స్ ఇచ్చి ఖర్చు పెడతారంటే వారి స్థాయిలో అడ్డుపడాల. వాళ్ళు చేయగలిగితే వాళ్ళు చేస్తారు, లేదంటే జరిగే మంచిని ఎందుకు ఆపాలి అనే వాళ్ళు భావించారు. కానీ మరి ఈ నర్సాపురం రాజు గారు, ఆచంట రాజు గారు ఒక్క పని కూడా జరగనివ్వరు. కానీ మిగిలిన ఉండి, భీమవరం, పాలకొల్లు, తణుకు, తాడేపల్లిగూడెంలో, తణుకులో కూడా పూర్తి స్థాయిలో కాకపోయినా తగ్గు స్థాయిలో అక్కడక్కడ అడ్డం పడ్డా కొన్నిసార్లు తగ్గాడు నాగేశ్వరరావు, బాగానే జరిగినాయి. బట్ మొత్తం ఈ రోజు దాకా అలాట్ అయిందంతా కూడా ఈ 4.5 నియోజకవర్గాల్లో, అంటే 4 నియోజకవర్గాల్లో పూర్తిగా తణుకులో ఒక మాదిరిగా. బట్ దానివలన పాలకొల్లులో, ఉండిలో ఎక్కువ కార్యక్రమాలు చేయగలిగాం. ఎందుకంటే ఈ రిపోర్ట్ కూడా చెప్పాలి కనుక. ఆచంట్లో ఎవరైనా ఎంపీ మాకేం చేశాడు అంటే మీ ఎమ్మెల్యే చేయమలా. నర్సాపురంలో ఓఎన్జీసీ తోటి కూడా మాట్లాడి ఓఎన్జీసీతో కూడా మాట్లాడి సుమారు 10 కోట్లు శాంక్షన్ అయ్యేలాగా చూస్తే అది నా ద్వారా అయిందని మరెందుకో అది కూడా జరగకుండా చూశారు. సో మరి నేనంటే నిధులు తీసుకురాగలను, నిధులు ఇవ్వగలను తప్ప మరి పనిచేయించుకుంటానికి ఇష్టం లేని ఎమ్మెల్యేలని, పైగా రూలింగ్ పార్టీలో నిరంకుశంగా ఉన్న ప్రభుత్వంలో నేనేమీ చేయలేను. కానీ అది మినహా సక్రమంగా అన్నీ చేయగలిగాం. అలాగే కొత్త రైళ్లు తీసుకురావడంలో కానీ, రైల్వే మంత్రి గారితో నాకున్న వ్యక్తిగత, ఆయన మంత్రి కాకముందు నుంచి నాకున్న వ్యక్తిగత స్నేహభావం వలన వారిని అడగటం, అవి చేయగలగటం కూడా చేయగలిగాం. రాబోయే రోజుల్లో 3-4 అద్భుతమైన ట్రైన్లు నర్సాపురం నుంచి నిన్న ఒకటి స్టార్ట్ అయింది, నిన్న మొన్న 12వ తారీఖు మరిన్ని ట్రైన్లు నర్సాపురం కేంద్రంగా సదుపాయం బాగా పెరుగుతాయి. సో నా స్థాయిలో అక్కడ ఉండి ప్రజలకి ఫోన్లో అందుబాటులో ఉన్న ఒక మంచి నాకు జరిగింది ఏంటంటే, ఒక మన నియోజకవర్గ ప్రజలతోనే కాకుండా నన్ను ఇక్కడికి రాకుండా ఆల్మోస్ట్ ఒక వనవాసంలాగా ఢిల్లీలో ఎప్పుడు కూడా నేను ఢిల్లీలో పార్లమెంట్ సెషన్ ఉంటే తప్ప అయిపోయిన వెంటనే ఫ్లైట్ ఎక్కి ఆ ఫస్ట్ 6 నెలల్లో కాన్స్టిట్యున్సీకి వచ్చేవాడిని. కనీసం వారానికి 4 రోజులు ఎప్పుడు ఇక్కడే ఉన్నా మీ అందరికి కూడా తెలుసు. బట్ ఆ తర్వాత మరి విధి లేని పరిస్థితుల్లో ఏదన్నా చెయ్యాలి అంటే మనం బ్రతుకుండాలి కనుక ఈ బ్రహ్మరాక్షసుల మధ్యన నేను అక్కడే ఉండి ప్రతి ఇంటిలోనూ ఆల్మోస్ట్ ఎవ్రీ హౌస్లో ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట, అలాగే అయితే ఏబిఎన్లో లేకపోతే TV5లో మొదటి 20 నిమిషాలు, అరగంట, వారానికి 3-4 సార్లు నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని, అరాచకాల్ని ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సో దానివలన నా నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసే అవకాశం నాకు ఏమో జగన్మోహన్ రెడ్డి ఆయనే కలిగించాడేమో. సో కాబట్టి దానివలన ప్రజలకి తప్పేంటి అనేది అర్థం చేసే ప్రయత్నంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కుట్రే నాకు ఒక మంచి టూల్గా ఉపయోగపడింది. అందుకని చెప్పి నేను ఆ పర్టికులర్గా ఆ ఒక్క విషయంలో శారీరకంగా నన్ను ఎంతో బాధ పెట్టినా, ఎన్నో కేసులు పెట్టినా, మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా రాష్ట్రంలోని ప్రజలందరికీ నన్ను మరింత దగ్గర చేసినందుకు, లేదా నేను ఒక్క నా నియోజకవర్గానికే పరిమితమైన వ్యక్తిని, దానికి ముందు ఏదో సోషల్ మీడియాలో లేదంటే ఓకే ఆ సినిమా వాళ్ళతోటో లేకపోతే ఇంకెవరితోటో ఒక సెలబ్రిటీ లాగా ఏదో కొన్ని కొన్ని రంగాల్లో తప్ప ప్రజలకి నేను చేరువు కాదు, ఓన్లీ నర్సాపురానికే పరిమితం. అటువంటి నన్ను చిత్రహింసలకు గురి చేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రచ్చబండ ద్వారా సుపరిచయం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను అభినందిస్తాను. ఎందుకంటే చెడ్డ చేయాలని అతను అనుకున్నా ప్రజలకి మంచి చేసే ప్రయత్నంలో అతను భాగస్వామి అయినందుకు అతనికి కూడా నా థాంక్స్ చెప్పుకుంటున్నా.